పద్నాలుగు ఏళ్ల వయసులో అమితాబ్ను ఆకట్టుకున్న అభినయం ఆర్తి అగర్వాల్ది. కానీ ముప్పై ఒక్క ఏళ్లకే లోకాన్ని ఎందుకు విడిచిపెట్టింది? రంగుల ప్రపంచంలో స్టార్గా వెలుగొందిన ఆమె సడెన్గా వెండితెరకు దూరం అవడానికి కారణమేంటి? సినిమా అనే వైకుంఠపాళి ఆటలో ఆమె ఓడిందా? ఓడించబడిందా? ఆర్తి అగర్వాల్ అందం, అభినయం, చలాకీతనంతో ఇట్టే ఆకర్షించే రూపం. పుట్టింది అమెరికాలో అయినా అచ్చం మన సంప్రదాయపు అమ్మాయే అనేలా ఉండే రూపం. పద్నాలుగు ఏళ్లకే అమితాబ్ సలహాతో బాలీవుడ్లో కెరీర్ను స్టార్ట్ చేసింది ఆర్తి. తర్వాత తెలుగుకు షిఫ్ట్ అయిన ఆర్తి అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్ రేంజ్కు వెళ్ళింది. నువ్వు నాకు నచ్చావు నుండి సోగ్గాడు సినిమా వరకు ఆర్తి కాల్ షీట్స్ కోసం వెయిట్ చేసిన నిర్మాతలు చాలామందే ఉన్నారు. ఆర్తి అగర్వాల్ ఆత్మహత్య ప్రయత్నం ఇదే ప్రయత్నం ఆ స్టార్ హీరోయిన్ను అతఃపాతాళానికి తోసేసింది. హీరో తరుణ్తో ప్రేమాయణమే ఆత్మహత్యకు కారణమా కాదా అనేది పక్కన పెడితే సాఫీగా సాగుతున్న ఆర్తి కెరీర్లో ఇది పిడుగుపాటే. తరుణ్ ప్రేమ వ్యవహారం నిజమే అని అప్పట్లో సినీ ఇండస్ట్రీ కూడా కోడై కూసింది. ఆత్మహత్య ప్రయత్నం అన్న మాట విన్నప్పటి నుండి ఆమెకు ఆఫర్లు తగ్గిపోయాయి. కాల్షీట్ల కోసం వెయిట్ చేసిన నిర్మాతలు సైతం అప్పుడు చూసి చూడనట్టు వ్యవహరించారు. సినీ జీవితానికి అలవాటు పడ్డ హీరోయిన్ ఆఫర్లు లేక అల్లాడిపోయింది. ప్రయత్నాలు గట్టిగా చేసింది. కానీ ఫలితం మాత్రం కనబడలేదు. చివరకు సునీల్తో సినిమాకు కూడా ఒప్పుకొని అందాల రాముడు సినిమాను చేసింది. ఫైనాన్షియల్గా, కెరీర్ పరంగా సక్సెస్ అవుదామని సినిమా హిట్ అయిన ఆఫర్లు మాత్రం నిల్. అభినయం లేకపోయినా అందమే ముఖ్యమన్నట్టుగా మారింది సినీ ఇండస్ట్రీ. కానీ ఆఫర్లు లేని ఆర్తి బరువు పెరిగింది. తన కెరీర్కు తన బరువే పెద్ద మైనస్ అని తలచింది. ఆపరేషన్ చేయించుకొని సెకండ్ ఇన్నింగ్స్ అయినా సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేద్దామనుకుంది. కానీ విధి వక్రీకరించింది. అనంతలోకాలకు పయనమయ్యింది ఆర్తి. అలా ఆమె జీవితం అర్ధాంతరంగా ముగిసింది. కారణాలేమున్నా రంగుల ప్రపంచంలో పోటీ పడలేక ఆమె తనువు చాలించిందని చెప్పవచ్చు.